Teacher is M Satyavani garu. This may be the last performance.
Next health department, next tribal welfare.
Sir ఇటు చూడండి అందరూ.
I request other departments, D R D A MEPMA, Education, Panchayati Raj, Civil Service.
మనం మొత్తం ఒక పదమూడు స్టాల్స్.
జై భీమ్. అందరికీ ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పేరు కుక్కుముడి ప్రసాద్, దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడండి. ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పల్నాడు జిల్లా నరసరావుపేటలో ఏర్పాటు చేసినటువంటి స్వాతంత్ర వేడుకల్లో గత పద్దెనిమిది సంవత్సరాలుగా దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం తరపున సమాజానికి నేను అందించినటువంటి సేవలను గుర్తించి నాకు ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారి సమక్షంలో గౌరవ పౌర సరఫరా శాఖ మాంచీలు శ్రీ నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఉత్తమ ప్రశంసా పత్రం అవార్డును అందించడం నాకు చాలా ఆనందంగా ఉంది. మరి పద్దెనిమిది సంవత్సరాలుగా సమాజానికి నేను చేస్తున్నటువంటి సేవలను గుర్తించి ఈరోజు ఈ అవార్డు తీసుకోవటం నా వెనుకాల మరి అనేక మంది కృషి ఉన్నది. వారు ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ, అలాగే నా కుటుంబ సభ్యులకు, నా శ్రేయోభిలాషులకు, నా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. జై భీమ్, జై భీమ్.